ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలానే మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు సేద్యపు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయండి ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూసారు కదా కోడల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కాడినే కదా ఇవి? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారండి. రెండు అరపలతో ఉన్నాయి, ముర్రలతో ఉన్నాయి కదా, సేద్యపు కోడలే కదా.
అవు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సోమలగూడూరు,
సొమ్మలగూడూరు గ్రామం, మండల్ నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
సేద్యపు కోడలే కదా బాబు? భరోసా సేద్యానికి గ్యారంటీనా?
చేద్దాం. బాగుతాయి, బాగుతాయి, బాగుతాయి.
మీ పేరు?
పెద్దయ్య.
పెద్దయ్య. రైతులే కదా?
రైతులేనా?
మరి ఒకటి నలభై అంటే మరి ఫిక్స్ రేటు ఒకటి ముప్పై పైన మన లోపల అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చా?
అంతే, అటు ఇటు.
అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది అంటావు. మరి ఎవరైనా ఒకవేళ వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే? మీకు నచ్చిన ధర వస్తే ఇస్తారు.
ఇస్తాం, రేటు ఇస్తాం.
అవునవునా. ఇదైతే మంచి సైజులో కనిపిస్తుంది మనకు. మరి ఎవరైనా వస్తే కొంచెం సింగిల్ ఇచ్చే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై ముప్పై రెండు అరవై ఐదు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై ముప్పై రెండు లాస్ట్ అరవై ఐదు. రైట్ ఫ్రెండ్స్ మరి చూసారు కదా కోడల యొక్క వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి పంతొమ్మిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించిన వివరాలు కూడా వీడియో సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Friends next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.